బలగన్ సినిమా గుర్తుందా కాకి పెండం ముట్టడం చుట్టూనే చాలా పక్షులు ఉండగా కాకికి మాత్రమే ఆ గౌరవం ఎందుకు దక్కింది ఎందుకంటే కాకి కాలజ్ఞాని కాబట్టి కాకి బ్రహ్మ ముహూర్తంలో నిద్ర మేల్కొంటుందట కాకి అరుపులు తెలుసు కదా కావు కావు అంటుంది దాని అర్థం ఏంటో తెలుసా ఈ బంధాలు బంధుత్వాలు సిరి సంపదలు ఏదీ నీవి కాదు అసలు ఏదీ శాశ్వతం కాదు అంటూ హితబోధ చేస్తుంది కాకి ఎక్కడైనా ఆహారం కనిపిస్తే చాలు తనకు అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేశాన్ని పంపి కాకులన్నీ వచ్చిన తర్వాత ఆహారాన్ని ఆరగిస్తాయి ఈ కాకుల జాతులన్నీ కూడా అయితే ఇక్కడ ఒకటి గమనించాలి స్నేహపూర్వకంగా ఉండండి అని ఒక మెసేజ్ కూడా ఇస్తుంది అలాగే శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేశం పంపించి అన్ని సమీకరణలు చేసి సంఘటితంగా పోరాటం చేపట్టేవి కాకులు ఆడకాకి మగకాకి కలవడం కూడా పరుల కంట కనపడకుండా ఎంతో గోప్యంగా కలుస్తాయట అంత గుప్త జ్ఞానం కలిగి ఉండటం చెప్పుకోదగ్గ విషయమే మనలో చాలా మందికి తెలుసు అంటే మనం తరచుగా గమనించేది ఎక్కడైనా ఒక కాకి చనిపోయిందనుకోండి మిగతా కాకులన్నీ ఆ ప్రాంతానికి వచ్చేస్తాయి అక్కడ అవి సంతాపం తెలపడంలో భాగంగా రోదనలు చేయటం బాగా కావు కావు అంటూ అరవటం ఇవన్నీ మనం చూస్తాం కదా అవి అంత బాధపడి సరే ఇక్కడికి ఇది ముగిసిపోయింది అనుకుని ఇంటికి చేరే క్రమంలో స్నానం ఆచరించి వాటి గూటికి వెళ్లిపోతాయట ఇది ఒక మంచి ఆచరణ కదా ఆరు నూరైనా సరే సూర్యాస్తమయ సమయానికల్లా గూటికి చేరుకునే ఉత్తమ లక్షణం కాకులకు ఉంది అంతేకాదు సూర్యాస్తమయం తర్వాత కాకులు ఆహారాన్ని అస్సలు ముట్టనే ముట్టవు ఇది ఒక మంచి సద్గుణం అని కూడా చెప్పుకోవాలి కాకులు లేని ప్రదేశం లేదు ఈ భూమి పైన కాకి పళ్ళు తిని ఉదాహరణకి పళ్ళు ఉన్నాయనుకోండి అవి తిని మరొక చోట అవి విసర్జన చేస్తే అక్కడ ఆ పళ్ళు పడి మొలకెత్తి మొక్కలుగా పెరిగి వట వృక్షాలుగా పెరుగుతాయి అలా పచ్చని ప్రకృతిని విస్తరించి పరిరక్షించుకోవడంలో కాకుల పాత్ర చాలా గణనీయమైనదే అందుకే కాకుల దూరని కారడవి అంటారు అంతేకాదు ప్రకృతి వైపరీత్యాలు ఏవైనా సంభవిస్తున్నాయి అన్నప్పుడు ఉదాహరణకి భూకంపాలు రావటం కానీ తుఫానులు వరదలు వచ్చే ముందు కాకి ముందుగానే తెలుస్తుందట అందుకే అవి గట్టి గట్టిగా అరుస్తూ ఆ చుట్టూ మనం గమనించవచ్చు సూర్యగ్రహణం లేకుంటే చంద్రగ్రహణం ఇలా గ్రహణాలు ఏర్పడినప్పుడు కాకి కనీసం గూడు దాటి బయట వెళ్ళదట అందుకే కాకిని కాలజ్ఞాని దాన ధర్మాలు ఆచరించని వారిని ఎంగిల చేత్తో కాకిని తోలని వారిగా ఉదహరిస్తారు భోజనం చేసే ముందు మొదటి ముద్ద బయట గోడపై పెట్టి కాకుల్ని పిలిచేవారు పెద్దలు మానవ జీవన పరిణామంలో కొన్ని తరాలను గుర్తు పెట్టుకునే సాక్షిభూతంగా ఉండే పక్షి కాకి ఎక్కువ కాలం జీవిస్తుంది కనుక కాకి కలకాలం జీవించడం శాస్త్రంలో కూడా విశదీకరించారు అంటే కలకాలం కాకిలా బ్రతుకు అని కాకి నిజంగా చాలా తెలివైన పక్షి అండి చిన్నప్పుడు మనం ఒక కథ చదువుకున్నాం గుర్తుందా కూజాల్లో నీళ్లుంటే తను తాగడానికి వస్తుంది కానీ అవి అందక చాలా ఇబ్బంది పడుతుంది ఏం చేయాలని అప్పటికప్పుడు తన బుర్రతో ఆలోచించి చుట్టుపక్కల ఉన్న రాళ్లన్నీ తీసుకొచ్చి ఒక్కొక్కటిగా ఆ కుండలో వేయటం నీళ్లు అలా పైకి రావటం అవి తాగేసి తన దాహాన్ని తీర్చుకోవటం ఎంత తెలివిగా ప్రవర్తించిందో కదా అంటే మనకు దిక్కుతో వచ్చిన స్థితిలో కూడా కొంచెం ముర్రపెట్టి ఆలోచిస్తే ఏదో ఒక ఉపాయం తడుతుంది అని కాకి ఆ కథలు మనకి బోధించిందనమాట